ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు లోపు పొరపాటున కూడా ఈ మూడు ప్రదేశాలకు వెళ్లొద్దు. వెళితే మీకు పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియోని మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే మనకు అన్ని పనులు ముఖ్యం అని చెప్పి భావిస్తూ ఉంటాము. కానీ అన్నింటికన్నా ఈ భూమి మీద విలువైనది అన్నింటికన్నా కూడా అంటే కొన్ని కోట్లతో లక్షలతో బంగారంతో వేటితో కూడా వెలకట్టలేనిదేంటంటే అవి మనిషి యొక్క ప్రాణాలు. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద మరొకటి ఏది కూడా లేదు. అవి మనకెక్కడ దొరికేవి కాదు. మనల్ని మనమే జాగ్రత్తగా మన ప్రాణాలను మనమే కాపాడుకోవాలి. కాబట్టి మేషరాశి వారు పొరపాటున కూడా ఈ డిసెంబర్ పదిహేనో తేదీ లోపు ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దు. మీ మంచి కోసమే ఈ వీడియో అనేది మీకు చెప్పటం అనేది జరుగుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంటపడేటట్లుగా చేశాడు. నిజంగా మీకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ వీడియో మీకు కంటపడుతుంది. దైవం యొక్క సంకేతాలు ఎలా ఉంటాయంటే అది మనకు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒక మాట రూపంలో కావచ్చు, చేత రూపంలో కావచ్చు, కొన్ని సంకేతాల ద్వారాగా దైవం మనకు ఇలాంటివి వినిపిస్తూ ఉంటాడు. ఏముందిలే అని చెప్పేసి పక్కన పడేస్తే మాత్రం తర్వాత మీరు నెత్తి నోరు బాదుకున్నా కూడా ఎలాంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి మేషరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. మీ యొక్క ప్రాణాల కోసము, మీ యొక్క కుటుంబ సంక్షేమం కోసమే ఈ వీడియో చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి పూర్తిగా విని ఇంకొంతమంది మేషరాశి మిత్రులకు చేరటం కోసం ఒక లైక్ ఇవ్వండి.
మేషరాశి వారిని మనం చూసుకుంటే వీరిది రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ మేషరాశి వారి కిందకు వస్తారు. వీరిని చూసినట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారు, చాలా చురుకైనటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. మేషం అంటేంటి? మేక. మేక చూడండి ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత చురుగ్గా ఉంటుందో. మాటలొకటే రావు కానీ మనిషి కన్నా కూడా చాలా స్పీడ్గా మేక గ్రహించగలుగుతుంది, ప్రతి విషయం కూడా గమనించగలుగుతుంది. తెలివికి తెలివి, చురుకుతనానికి చురుకు, అమాయకత్వానికి అమాయకత్వం, ఇలా ప్రతీదీ కూడా ఈ లక్షణాలు మేషరాశి వారిలో పుష్కలంగా ఉంటాయి. అయితే మీరు తీసుకునే నిర్ణయాల్లో కొన్ని పొరపాట్లుంటాయి. ఆ పొరపాట్లే ఇక్కడ చేయకూడదు అనేది ఇక్కడ ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. మేషరాశివారు వచ్చేటప్పటికీ ముఖ్యంగా ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు లోపు ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళొద్దండి. వెళ్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ మేషరాశివారు ఏంటంటే చాలా సరదాగా ఉంటా ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా చుట్టూతా నలుగురిలో కూర్చోవటం, నలుగురితో మాట్లాడటం, ఫ్రెండ్స్ అని, స్నేహితులని, బంధువులని, ఇట్లా వీళ్ళ దగ్గరికి ఎవరో ఒకరు రావటం, లేకపోతే వీళ్ళెవరో ఒకరి దగ్గరికి వెళ్ళటమో ఏంటంటే కాస్తంత సరదాగా సందడిగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఎప్పుడన్నా అటు ఇటు వెళ్తూ ఉందాము, ఏదైనా దైవ దర్శనానికి వెళ్తూ ఉందాము, కొన్ని రకాలైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉందాము, సరదాగా ఉంటుంది. ఎప్పుడు ఒకే చోట ఉంటే బోరుగా ఉంటుంది, మనశ్శాంతి అనేది ఉండదు. బయటికి వెళ్తే మనం నాలుగు విషయాలు నేర్చుకోవచ్చు, మనకు కాస్త మనశ్శాంతిగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ బాధలు అది ఇదని చెప్పేసి ఏంటంటే వీళ్ళు కాస్త ప్రకృతిని ప్రేమించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, ప్రకృతిలో తిరగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే మాత్రం ఇప్పుడు ఈ రోజులైతే మాత్రం ఇలాంటి రోజులు కాదు ప్రజెంట్ వచ్చేటప్పటికి. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు, ఇంకా చెప్పాలంటే ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ మేషరాశివారు ఎలాంటి ప్రయాణాలు పెట్టుకోకుండా ఉండటమే మంచిది. అందులో వెళ్లకూడనున్నటువంటి మొట్టమొదటి ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అనంటే, మీరు చాలా దైవభక్తిని కలిగి ఉంటారు, ఎక్కువగా దైవాన్ని దర్శిస్తూ ఉంటారు. దేవుడి పూజలు, దైవం మీద నమ్మకం కావచ్చు, మనకున్నటువంటి అన్ని రకాల సాంప్రదాయాలను పాటించటం, హిందూ సాంప్రదాయాలను, ఇలా మేషరాశివారు ఏంటంటే కట్టుబాట్లకు, పద్ధతులకు, సాంప్రదాయాలకు, దైవం యొక్క పూజలకు మంచిగా విలువిచ్చేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అలా వీళ్ళేంటంటే దైవ సందర్శనానికి అంటే వెళ్తే మనకు పుణ్యం వస్తుంది, బావుంటుంది అని చెప్పేసి కుటుంబంతో సహా కూడా వెళ్ళటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు దైవం దగ్గరికి వెళ్ళటం మంచిదే, దానివల్ల మీకు పుణ్యం వస్తుంది, కాదని అనటం లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి రోజులు ఎలా ఉన్నాయంటే మీకు గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. బయటకు వెళ్తే అది దైవదర్శనానికైనా కావచ్చు, దైవం మనల్ని కాపాడతాడనే నమ్మకం మీకుంది. కాకపోతే ఏంటంటే మీ యొక్క జాతకాల్లో కొన్ని దోషాల వల్ల అవ్వచ్చు, మీకు గ్రహాలు వ్యతిరేకంగా మారటం వల్ల కావచ్చు. అవేంటంటే మనకి ఒక్కొక్కసారి దైవం కూడా కాపాడలేని స్థితిలో వస్తాయి. అంటే మీకు దైవం ఇలాంటి హెచ్చరికలు ఇస్తుంది, మీరు వెళ్ళొద్దు, చేయొద్దు అన్నట్లుగా ఇలాంటి రూపంలో చెప్తుంటే కొంతమంది ఏంటంటే లెక్క చేయకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఏదో ఒక సంకేతంలో దైవం ఆపటానికి ప్రయత్నం అనేది చేస్తుంది. కాకపోతే అది మనం అర్థం చేసుకోగలగాలి. అది అర్థం చేసుకోకుండా ఏంటంటే వాళ్ళు వెళ్ళాలి, చేయాలి అని ఆ యొక్క ఇదిలో ఉండి వెళ్తూ ఉంటారు. అలా దైవాన్ని సందర్శించటం మంచిదే, అంత బావుంటే పర్వాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులనేవి అసలు బాగోలేదు. కాబట్టి మీరు దైవ దర్శనానికైనా సరే మీరు ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు, ఎలాంటి తీర్థయాత్రలకు వెళ్ళొద్దు, ఎలాంటి విహారాలనేవి చెయ్యొద్దు.
మనకు ఎక్కడికో వెళితేనే పుణ్యం వస్తుంది అని అనుకోవడం పొరపాటండి. మనం ఇంట్లోనైనా ఉండి పూజ చేసుకోవచ్చు. మన మనస్సులో భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని మనం మనస్ఫూర్తిగా నమ్ముకుంటే ఆ దైవం మనల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడికో వెళ్ళి పుణ్యం తెచ్చుకోవడం సంగతి తర్వాత ఏం జరుగుతుందో అంటే వెళ్ళిన మనుషులం క్షేమంగా వస్తామో లేదో కూడా తెలియని రోజులివి. కాబట్టి ప్రస్తుతానికి ఈ డిసెంబర్ నెల పదిహేనవ తేదీలోపు, లేదంటే ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఈ మేషరాశి వారు ఎలాంటి దైవ దర్శనాలు, పాపాలు, పుణ్యాలను కూడా మీరు పెట్టుకోవద్దండి. చక్కగా ఇంట్లోనే పూజ చేసుకోండి. మనస్సులో దైవాన్ని తలుచుకుంటూ ఉండండి. మీకు అంతకన్నా పుణ్యం అనేది మరొకటి దొరకదు. అలా ప్రమాదాల దగ్గరికి వెళ్ళి మరీ ప్రమాదాలను తెచ్చుకోవద్దు. తర్వాత మళ్ళీ మీరు ఎంత బాధపడినా కూడా ఉపయోగం అనేది ఉండదు. అలాగే కుటుంబంలో అందరూ వెళ్తూ ఉంటారు. కానీ ఈ సమయంలో అలా కుటుంబంలో అందరూ వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదివి. ఎప్పుడైనా సరే కుటుంబంలో ఇద్దరు ముగ్గురైనా ఇంట్లో ఉండి ఒకళ్ళిద్దరు వెళ్లే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ పరిస్థితులు అలా ఉన్నాయి. అందరూ ఒకసారి వెళ్ళారనుకోండి, అలా దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే అందరూ ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది.
కాబట్టి ఈ సమయం అందరూ వెళ్ళేటటువంటి రోజులు కూడా కాదు. కాబట్టి ముందు ఈ మేషరాశి వారు మీరు ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు ఇలాంటి ప్రదేశాలకు మాత్రం దైవం అని కూడా మీరు వెళ్ళొద్దు. ఇంట్లోనే చక్కగా మీరు పూజ చేసుకోండి, మీకు అదే మహాపుణ్యము. వెళితే మాత్రం ఖచ్చితంగా ప్రమాదాలనేవి పొంచి ఉన్నాయి. ఇది మొట్టమొదటి ప్రదేశము. ఇక రెండవ ప్రదేశం వచ్చేటప్పటికి ఏంటి అనంటే, మీకు ఎక్కువగా ఏంటంటే ఏదన్నా ఊరు అంటే వాళ్ళు ఉన్నటువంటి పుట్టిన ఊరిని విడిచిపెట్టి ఇంకొక ఊరు వెళితే అక్కడ మంచిగా సంపాదించుకోవచ్చు, మంచిగా సెటిల్ అవ్వచ్చు అని చెప్పి ఊరు విడిచిపెట్టి కానీ, సిటీ విడిచిపెట్టి కానీ, లేకపోతే దేశాన్నే విడిచిపెట్టి వెళ్ళి వెళ్దాము అని ఆలోచనలు చేస్తూ ఉంటారు. అది సంపాదన పరంగా అవ్వచ్చు, లేకపోతే అలాంటి చోట్ల ప్రకృతిని ఎంజాయ్ చేయొచ్చు, లేకపోతే కొత్త కొత్త వాటిని చూడొచ్చు, కొత్త కొత్తవి నేర్చుకోవచ్చు, పిల్లలు వాళ్ళందరూ కూడా సంతోషపడతారు, చాలా బాగుంటుందంట అని చెప్పి ఫ్రెండ్స్ కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళందరూ ఇక్కడేముంటుంది అక్కడైతే బాగుంటుంది అని చెప్పి కొంతమంది ఏంటంటే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి కూడా మీరు ప్రెజెంట్ అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజులైతే ఏమాత్రం కూడా మీకు బాగోలేదు. కాబట్టి మీరు ఉన్న చోటే ఉండి ఏదన్నా పని చేసుకోండి, మనకు అదే చాలు. ఎక్కడికో వెళ్ళి లక్షలు కోట్లు సంపాదించాలి అని చెప్పి తపన మీద వెళ్ళినా కూడా చివరికి ఏం జరుగుతుందో కూడా మనం ఊహించలేం. అంటే ఇప్పుడు మనం పరిస్థితులు చూస్తుంటే మనకు అర్థమవుతానే ఉన్నాయి కదా. అలాంటి ప్రమాదాల దగ్గరికి వెళ్ళి మరీ చేతులారా ఇబ్బంది పడద్దు. డబ్బుదేముంది, డబ్బు ఉంటేనే బ్రతకాలి అని చెప్పి ఏమీ లేదండి. పచ్చడి వేసుకుని తిన్నా, పంచభక్ష పరమాన్నాలు తిన్నా దేవుడు మనకు తోడుగా ఉంటే వందేళ్లు హ్యాపీగా బతికేస్తాం. తినే ఆహారంలో ఉండదు, మన యొక్క మనశ్శాంతిలో అనేది ఉంటుంది. కాబట్టి డబ్బు అని చెప్పి అలాంటివి ఎక్కువగా ఊహించుకుని ఇలా ఊర్లు విడిచిపెట్టడం, సిటీలు దేశాలు విడిచిపెట్టడం ప్రస్తుతమైతే వద్దు. ఈ డిసెంబర్ నెలలో పదిహేనో తారీఖు లోపు, అలాగే ఈ నెల మొత్తం కూడా అసలు చెయ్యొద్దు. చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు అని గుర్తుంచుకోండి.
అలాగే పిల్లలు కూడా వాళ్ళు కొత్త ప్రదేశాలు చూడాలి, ఈ ప్రదేశాలు చూడాలి, బాగుంటుంది, మనం కొత్త విషయాలు నాలుగు నేర్చుకున్నట్లుగా ఉంటదని కూడా వెళ్లే రోజులు కావివి. ఎందుకంటే కొత్త విషయాలు ఈ సమయంలో అవసరం లేదు, ఉన్న విషయాలు చాలండి. కొత్త విషయాలు నేర్చుకోవటం అని చెప్పేసి వెళ్ళి చాలామంది కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలు వాళ్ళు వీళ్ళు ఎంతవరకు ఫ్రెండ్స్ అండి? ఎవరైనా సరే ఏదైనా పుట్టేటప్పుడు ఒక్కళ్ళమే, ఏదైనా పోయేటప్పుడు కూడా ఒక్కళ్ళమే అన్నట్టుగా చెప్పుకోవడానికి చుట్టూతో పది మంది ఉన్నా కూడా కష్టమో నష్టమో వచ్చిందంటే ఆ టయానికి ఎవరూ కూడా రారు. కాబట్టి మన కష్టం మనమే పడాల్సి వస్తుంది. వాళ్ళున్నారు వీళ్ళున్నారని ఇలాంటివి ఎప్పుడూ కూడా ఆడికెళ్దాము ఈడికెళ్దాము కొత్తదనాన్ని చూద్దామని చెప్పేసి మీరు పొరపాటును కూడా ఈ సమయంలో అంటే డిసెంబర్ పదిహేనో తేదీ లోపు అనుకోవద్దు. అలాగే అసలు ఈ నెలలో కూడా మీరు వెళ్లకుండా ఉంటేనే మీకు చాలా మంచిది. ఇది రెండవ ప్రాంతము. ఇక మూడో ప్రాంతం వచ్చేటప్పటికి ఏంటనంటే మీకు విలువలేని చోటకు వెళ్ళవద్దు. అంటే మీకు తెలిసిపోతుంది విలువలేని చోటంటే ఏంటండి అని అనుకోవచ్చు. మన బంధువులు అవ్వచ్చు, మన రక్త సంబంధీకులు అవ్వచ్చు. మనం చూసుకున్నట్లయితే ఏంటంటే కొంతమంది మనుషులను చులకనగా చూస్తూ ఉంటారు.
అంటే వారికి ఆస్తిపాస్తులున్నాయని అహంకారము, ఎదుటి వాళ్ళకు వాళ్ళకన్నా తక్కువ ఉన్నాయని కానివ్వండి, లేకపోతే అసలు ఏమీ లేదని కానివ్వండి, మనిషిని ఏంటంటే చాలా తేలిగ్గా తీసి పాడేస్తూ ఉంటారు. అలాంటి వారు ఇళ్లకు పిలిచి కూడా అవమానాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విలువలేని ప్రదేశాలకు పిలిచినా కూడా వెళ్ళవద్దు. వెళితే మాత్రం మీకు ఖచ్చితంగా అవమానం అనేది ఎదురవుతుంది. ఎందుకంటే వాళ్ళు అవమానించడానికే మిమ్మల్ని పిలుస్తూ ఉంటారు. వాళ్ళకి అదొక టైంపాస్ అన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవమానపడి బాధపడి మనసునంతా కూడా అల్లకల్లోలం చేసుకునే కన్నా మెదలకుండా ఉన్న చోట ఉండటమే చాలా మంచిది. దానివల్ల కుటుంబంలో కూడా గొడవలు అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు చేసిన అవమానానికి మైండ్ అంతా గజిబిజైపోయి ఇంటికి వెళ్ళి కుటుంబం మీద, పిల్లల మీద అరవటము, భార్య మీద అరవటం, భర్త మీద అరవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మేషరాశి వారు ఏంటంటే విలువలేని చోటకు వెళ్ళవద్దు. వెళితే మాత్రం మనసు దెబ్బతింటే అది కూడా మనకి అంతకన్నా నష్టమనేది ఇంకొకటి అనేది ఉండదు. కాబట్టి అలాంటి విలువలేని చోటుకు మాత్రం మీరు వెళ్ళి చేతులారా సమస్యల్ని కొనుక్కొని తెచ్చుకోవద్దు. కొంతమంది అయితే కొన్ని ఇబ్బందులను కూడా గురి చేస్తూ ఉంటారు, తెలియకుండా నష్టాల్ని కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారికి ఇలాంటి అవకాశాలను మీరు ఇవ్వద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో మారేవాళ్ళు ఎవరు లేరు. ఎవరినో మంచిగా మార్చే కన్నా మనమే మారిపోతే సరిపోతుంది కదా. అలాంటి చెడ్డ మనుషుల దగ్గర నుంచి మనం పక్కకు వెళ్ళిపోతే మంచిది. కాబట్టి ఈ మూడు ప్రాంతాలకు మీరు మాత్రం అస్సలు వెళ్ళవద్దు.
ఇక మీరు వచ్చేటప్పటికి ముఖ్యమైన పనుల మీద, లేదండి మేం వెళ్లాల్సిందే, మేం ప్రయాణం చేయాల్సిందే, మాకు కుదరదు అది ఇది అని చెప్పేసి కనుక మీరు గట్టిగా ఫిక్స్ అయితే మాత్రం, అంటే వెళ్లాల్సిన పరిస్థితులు ఒక్కొక్కసారి గట్టిగా వస్తూ ఉంటాయి. ఇక మనం ఆ సమయాన్ని మార్చుకోవాలి, మానుకోవాలి అన్నా కూడా కుదరదు. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే మీకు తెలిసినటువంటి మీ గురువుల దగ్గర, అంటే మీ యొక్క జాతకాన్ని చూపించుకొని సంప్రదించటం కానీ, అలాగే వాళ్ళు కొన్ని పరిహారాలు పూజలు చేస్తూ ఉంటారు. అలా మీరు వెళ్ళినా కూడా ఇబ్బంది, ఆ యొక్క ప్రమాదం అనేది కలగకుండా వాళ్ళు చేసే పూజలు పరిహారాలనేవి మిమ్మల్ని ఆ ఇబ్బంది నుంచి బయటపడేస్తాయి. కాబట్టి మీరిలా ఏదన్నా గురువుల్ని సంప్రదించటము, వాళ్ళకి ఫోన్ చేసి అడగటము, లేదా పండితులకి మీ యొక్క జాతకాన్ని చూపించి సంప్రదించటము, వాళ్ళు చెప్పే పరిహారాలు పూజలు చేసుకుని ఆ తర్వాత మీరు వెళితే ఆ ఇబ్బంది నుంచి మీరు తప్పించుకోవచ్చు. అంటే మీకు ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడవచ్చు. అంతేగాని ఏముందిలేని చెప్పేసి మీరు మీ సొంత ప్రయత్నంగా మాత్రం వెళ్ళవద్దు. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ మన టైం ఎలా ఉందో తెలియదు, ప్రమాదం ఎప్పుడు ఏ దిక్కు నుంచి వచ్చి పడుతుందో కూడా మనకు తెలియదు. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్త అనేది మీకు తప్పనిసరండి. మీ యొక్క జాగ్రత్త కోసమే ఇక్కడ చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు మాత్రం ఒకవేళ తప్పనిసరిగా వెళ్లాల్సొస్తే మేం చెప్పిన విధంగా చెయ్యండి, లేదా అసలు మానేసేటటువంటి ప్రయత్నం అనేది చెయ్యండి. మీరు చేసే చిన్న చిన్న ప్రయాణాలైనా సరే జాగ్రత్త అనేది తప్పనిసరి. మీరు బండ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ, కార్లల్లో వెళ్ళేటప్పుడు కానీ, బస్సుల్లో వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా సరే జాగ్రత్త అనేది మీకు తప్పనిసరి. మీరు దైవాన్ని నమ్ముకోండి, దైవానికి సంబంధించిన పూజలు చేసుకోండి, పరిహారాలు చేసుకోండి. మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ పరమేశ్వరుడికి చక్కగా పూజ చేసుకోవటము, పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవటం వలన మీకు సమస్యలు, గండాలు చాలా వరకు కూడా తప్పుతాయి. అలాగే మీరు గోమాత యొక్క పూజ కూడా మీకు బాగా కలిసి వస్తుంది.
గోమాతకు పూజ చేసుకోవటము చెయ్యండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వారి యొక్క ఆశీర్వాదం అనేది కూడా మీకుంటుంది. గోవుకు ఆహారంగా ఏదన్నా పచ్చిగడ్డిని కానివ్వండి, నానబెట్టిన పెసలు, ఉలవలు ఇలాంటివి ఏదన్నా తినిపించే ప్రయత్నం చేయటం వల్ల, కూరగాయలనేవి ఆహారంగా ఇవ్వటం వల్ల మీ యొక్క దోషాలనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేయటం వల్ల కూడా మీకున్న నెగిటివ్ తగ్గే అవకాశం అనేది ఉంటుంది. మీరు సమస్యల నుంచి బయటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు లోపైతే మాత్రం ఎలాంటి ప్రయాణాలు కూడా పెట్టుకోవద్దు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ దైవం యొక్క సంకేతం వల్లే ఈ వీడియో మీ యొక్క అదృష్ట ప్రకారం మీరు వింటున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ దైవం యొక్క సహాయం కూడా మీకు ఏదో ఒక రూపంలో అందుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.